Pre-school లో మాట్లాడేటువంటి వాక్యాలు. Sit down please. దయచేసి కూర్చోండి. Stand up. లేచి నిలబడండి. Listen carefully. జాగ్రత్తగా వినండి. Be quiet. నిశ్శబ్దంగా ఉండండి. Come here. ఇక్కడికి రా. Show me your book. ఈ పుస్తకం నాకు చూపించు. It's snack time. ఇది tiffin time. Show me your pencil. నీ పెన్సిల్ చూపించు. Don't cry. ఏడవకు. Smile please. దయచేసి నవ్వు. Wash your hands. నీ చేతులు కడుగు. Eat your food. నీ భోజనం తిను. Drink water. నీళ్లు త్రాగు. Don't run. పరిగెత్తవద్దు. Don't push. నెట్టకు. Don't hit. కొట్టకు. Be kind. దయగా ఉండు. Be careful. జాగ్రత్తగా ఉండు. Wait for your turn. నీ ఛాన్స్ కోసం వేచి ఉండు. Help your friend. నీ స్నేహితుడికి సహాయం చేయి. No fighting. గొడవ చేయవద్దు. Sit properly. సరిగ్గా కూర్చో. Walk in a line. లైన్లో నడుచు. Don't talk while eating. తింటూ మాట్లాడవద్దు. Count the stars. నక్షత్రాలు లెక్కించు. Touch your nose. నీ ముక్కు తాకు. Touch your head. నీ తల తాకు. Touch your toes. నీ వేళ్ళను తాకు. Show your eyes. నీ కళ్ళు చూపించు. Jump up. పైకి ఎగురు. Turn around. తిరుగు. Walk slowly. నెమ్మదిగా నడుచు. Don't shout. అరవద్దు.